بالعلم بل بالأدب تنال أعلى الرتب، فعش حياة العلماء وقرأ.
నేనేం పాపం చేశానండి? నేను ఎవరినైనా చంపానా? ఎవరిదైనా తిన్నానా? ఎవరిదైనా అన్యాయంగా లాక్కున్నానా? నేనేం పాపం చేశాను అంటాడు. నువ్వు చేసిన పాపం ఏంటో తెలుసా? అల్లా ఆదేశాలను పాటించకపోవడమే నువ్వు చేసిన పాపం. నమాజు చేయకపోవడమే నువ్వు చేసే పాపం. స్తోమత ఉండి కూడా జకాతు చెల్లించకపోవడమే నువ్వు చేసే పాపం. స్తోమత ఉండి కూడా హజ్జు చేయకపోవడమే నువ్వు చేసే పాపం. స్తోమత ఉండి కూడా కుర్బానీ ఇవ్వకపోవడమే నువ్వు చేసే పాపం. ఆరోగ్యం బాగుండి కూడా రంజాన్లో రోజాలు పాటించకపోవడమే నువ్వు చేసే పాపం. ఏ కారణం లేకుండా జమాతుకొచ్చి మస్జిద్లో నమాజు చదవకుండా ఇంట్లో ఒంటరిగా చదువుకుంటున్నావు చూడు, నీ సోమరితనంతో ఇదే పాపం. ఇలాంటి పాపాలు ఎన్నో, లెక్కలేనన్ని పాపాలు ఉన్నాయి. అయితే సోదరులారా, మనిషి అనుకుంటూ ఉంటాడు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు కదా, నేను ఎవరికి ఎలాంటి ద్రోహం చేయలేదు కదా, నేనేం తప్పు చేశాను అని. అల్లా ఏ ఆదేశాలపై అయితే నడుచుకోమని చెప్పాడో ఆ ఆదేశాలను విడిచిపెట్టడము పాపము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ ఆరాధనా రీతి విధానాలైతే నేర్పించారో వాటన్నిటిని విడిచిపెట్టడము పాపము. సోదరులారా.